అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేషన్ కార్డుదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రేషన్ కార్డుదారులకు ఫిబ్రవరి లేదా మార్చి నుంచి సన్న బియ్యం ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఒక్కో మనిషికి 6 కిలోల చొప్పున ఇవ్వాలని యోచిస్తుంది. ఇక శనివారం జరిగిన కేబినెట్ భేటీలో దీనిపై చర్చించి తుది నిర్ణయం తీసుకోనుంది. ప్రస్తుతం దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు ప్రతి లబ్ధిదారుడికి 6 కిలోల దొడ్డి బియ్యం పంపిణీ చేస్తున్నారు. సన్న బియ్యానికి మార్కెట్లో అధిక ధర ఉండటంతో సన్న బియ్యం పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంటుంది. రైతుల నుంచి సన్న వడ్లను కొనుగోలు చేసి పేదలకు సన్న బియ్యం పంపిణీ చేసే ఉద్దేశంలో భాగంగానే ఈ కొత్త పథకాన్ని తీసుకొస్తున్నట్లు తెలిపింది. ఇక కొత్త వడ్లను కొనుగోలు చేసిన ప్రభుత్వం వాటిని వెంటనే మిల్లుకు పంపిస్తే బియ్యం సరిగ్గా రావని, అందుకే 2 నెలల తర్వాత మిల్లాడించి పంపిణీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ప్రస్తుతం 89.96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కార్డుల్లోని లబ్ధిదారుల సంఖ్య 281.71 లక్షలుగా ఉంది. వీరందరికీ కూడా సన్న బియ్యం పంపిణీకి 1.70 కోట్ల టన్నుల బియ్యం అవసరమని పౌర సరఫరాల శాఖ అంచనా వేసింది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి విధి విధానాలు కూడా ఓ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది.